Hi friends, welcome to my channel. ఈరోజు వీడియో చాలా ఎంటర్టైనింగ్గా ఉందండి. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా ఎండ్ వరకే చూసేయండి. పాప మను ప్లాన్ ప్రకారం మంగళ అయితే వశీకరణ మందుని తీసుకొస్తుందండి. ఇక ఎవరు చూడట్లేదు కదా అని దొంగ పిల్లి పాలు తాగినట్టు మంగళ ఆ పాలల్లో వశీకరణ మందుని కలుపుతుంది. ఇక మను కోసం వెతుక్కుంటూ వెళ్తూ ఉంటుంది మంగళ. ఇక ఆ పాల గ్లాస్ని అక్కడే టేబుల్ పైన పెట్టేస్తుంది. ఇక రాథోడ్ ఆ పాల గ్లాస్ని చూసేస్తాడు. మిస్ అమ్మ ఏంటి పాల గ్లాస్ని ఇక్కడే పెట్టింది సార్కి ఇవ్వకుండా అని అంటూ ఆ పాల గ్లాస్ని మిస్ అమ్మ దగ్గరికి తీసుకెళ్తాడు రాథోడ్. ఏంటి మిస్ అమ్మ, సార్ పాలు తాగుతారని తెలుసు కదా రాత్రిపూట, మరి ఇవ్వకుండా ఇక్కడే పెట్టావేంటి అని అంటూ ఉంటాడు రాథోడ్. నేనా ఆయనక పాల నేనిస్తే తాగుతాడా, నన్నే తిడతాడు, నేనివ్వను అని అంటుంది మిస్ అమ్మ. నువ్వు కాకపోతే ఎవరమ్మా ఇచ్చేది, నువ్వే ఇవ్వాలి, ఇవ్వు అని రాథోడ్ బలవంత పెడుతూ ఉండగా ఇక మిస్ అమ్మ తప్పేది లేదు కదా అని అనుకుంటూ ఆ పాల గ్లాస్ని తీసుకుంటుంది. ఇక రూమ్లోకి వెళ్తుంది బాగి. ఇక రూమ్లోకి వచ్చేటప్పుడు నాక్ చేయాలని తెలీదా అని అరుస్తూ ఉంటాడు అమర్. ఆ వెళ్తానులేండి, మీ కరుబురులకేంటి కానీ ఈ పాలు తాగండి అని అంటుంది బాగి. ఇక ఏంటి పాల, నాకొద్దు అని అమర్ అనేస్తాడు. ఇక ప్లీజ్ సార్ తాగండి తాగండి అని అంటూ ఉంటుంది బాగి. నాకొద్దని చెప్పానా అని అమర్ అంటూ ఉండగా ఇక బలవంతంగా బాగి అమర్ చేతిలో పాల గ్లాస్ని పెడుతుంది. ఇక అమర్ కోపంగా లేచి ఆ పాలుని బాగీపై విసరబోతూ ఇక ఎదురుగా వచ్చిన రామూర్తిని చూస్తూ బలవంతంగా ఆ పాలని గుటగుట గుటగుట తాగేస్తాడు. ఇక కోపంగా ఆ పాల గ్లాస్ని బాగి చేతిలో పెట్టబోతూ ఇక ఆ వశీకరణ మందు వల్ల ఇక తనకి కళ్ళు తిరిగినట్టు అవుతూ ఉంటుంది. ఇక బాగి చేయిని గట్టిగా పట్టుకుంటాడు. ఇక తూలబోతూ ఉంటాడు అమర్. ఏంటినా ఏమైంది ఇప్పటిదిప్పుడే, ఇప్పటిదాకా బాగానే ఉన్నాడు కదా, మరి ఇప్పుడు ఎందుకు ఇలా అవుతుంది ఈయనకి అని బాగి మనసులో అనుకుంటూ ఉంటుంది. ఇక తూలుతూ తూలుతూ బాగి చేయిని పట్టుకుంటాడు అమర్. ఇక మెల్లిగా బాగి అమర్ చేతిని విడిపించుకుంటుంది. ఇక అమర్ బాగి చేయిని విడిచి వెళ్ళి డోర్ వేసి గుళ్ళెం పెడుతూ ఉంటాడు. ఇక అదంతా చూస్తున్న బాగి కళ్ళు నమ్మలేక కళ్ళని నలుచుకుంటూ ఈయనగారేనా డోర్ పెట్టేది అని అనుకుంటూ అమర్నే ఆశ్చర్యంగా చూస్తూ ఉంటుంది. ఇక పాపం బాగి పాటలు మొదలవుతాయి. ఇక పాపం అమర్కి మాత్రం బాగీలో ఆరుయే కనబడుతూ ఉంటుంది. తన భార్యే వచ్చిందన్నట్టు అనుకుంటూ ఉంటాడు అమర్. ఇక బాగీ దగ్గరికి అమర్ వస్తూ ఉంటాడు. ఇక బాగీ అడుగులు వెనక్కి వేసుకుంటూ వెనకాల వెళ్తూ ఉంటుంది. గోడకి టచ్ అవుతుంది బాగి. ఇక అమర్ మాత్రం బాగి దగ్గరికి వస్తూ ఉండగా ఏంటినా నా దగ్గరికి వస్తున్నాడేంటి దేవుడా అని ఆశ్చర్యపోతూ ఉంటుంది బాగి. అమర్కి మాత్రం బాగీలో ఆరుయే కనబడుతూ ఉంటుంది. అమర్ బాగి దగ్గరగా వచ్చి ముద్దు పెట్టబోతూ ఉంటాడు. ముద్దు పెట్టబోతున్న అమర్కి దూరంగా జరిగి, ఏంటి దగ్గర దగ్గరగా వస్తున్నారు, డిస్టెన్స్ మెయింటైన్ చేయండి అని అంటూ ఉంటుంది బాగి. ఇక మళ్ళీ అమర్ బాగి మీది మీదికి వస్తూ ఉంటాడు. బాగికి చాలా ఆశ్చర్యంగా ఉంటుంది. ఇక వెళ్ళి ఆ అల్మారా డోర్ ఓపెన్ చేసి దాని వెనకాల దాక్కుని డిస్టెన్స్ మెయింటైన్ చేయమంటే దూరంగా ఉండమని, దగ్గరికి రమ్మని కాదు అని అంటూ ఉంటుంది బాగి. ఇక అమర్ మాత్రం ఆ డోర్ వేసేసి మరీ బాగి దగ్గరికి వెళ్ళి ఈ డిస్టెన్స్ చాలా అని అడుగుతూ ఉంటాడు. ఇక ఆశ్చర్యపోతూ ఉంటుంది బాగి, ఏమీ చెయ్యలేని స్థితిలో ఉంటుంది బాగి. ఇక బాగీలో ఆరుని చూసుకుంటున్న అమర్ మెల్లిగా తన దగ్గరికి వచ్చి తన కళ్ళపై ముద్దు పెడుతూ ఉంటాడు. ఇక అమర్కి ఆరునే ముద్దు పెడుతున్నాను అని అనుకుంటూ ఉంటాడు. ఇక బాగీకి అమర్ ముద్దు పెట్టడంతో ఆశ్చర్యపోతూ ఉంటుంది బాగి. ఇక ఆ వశీకరణ మందు వల్ల వాళ్ళిద్దరూ అలా ఒక్కటైపోతారు. పాపం బయట మను మాత్రం డోర్ తీయట్లేదేంటి వీళ్ళు అని అనుకుంటూ చాలా టెన్షన్ పడిపోతూ ఉంటుంది. ఇక సరస్వతి మేడంని ఆ బాబ్జీ ఏం చేయనున్నాడు? సరస్వతి మేడం అమర్ని చేరుతుందా? రాను ఎపిసోడ్స్లో చూద్దాం. Thank you for watching.